ఎట్లా చెప్తున్నారు మరి రేట్ ఎంత చెప్తున్నారు? ఇది ఎట్లా మన బార్గెనింగ్ ఉందా?
బార్గెనింగ్ ఉందన్న.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ ఇక్కడ 4 గిరిదూడలు ప్లస్ ఒక బుల్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. నమస్తే అన్నగారు.
అన్న నమస్తే అన్న.
అన్న ఒక్కసారి మీ ఫామ్ లొకేషన్ చెప్పండి అన్న.
మన జనగాం డిస్టిక్ అన్న, వడిచెర్ల విలేజ్, లింగానపురం మండలం, జనగాం నుండి 10 కిలోమీటర్ మధ్య ఉంటుంది. సూర్యాపేట హైవేకి ఉంటుంది. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉంటుంది అన్న.
ఓకే ఓకే అన్న. ఎట్లా ఇవి ప్రజెంట్ ఇవి బల్క్లో తీసేద్దాం అనుకుంటున్నారా, ఇండివిజువల్గా తీసేద్దాం అనుకుంటున్నారా?
బల్క్ అయినా ఇస్తా, ఇండివిజువల్గా ఇస్తా అన్న.
ఆహా. సో ఒకసారి వాటి ప్రజెంట్ అవి ఎంత ఏజ్ ఉన్నాయి, ఏమైనా ఈటికి వచ్చాయా, సో ఈ మిల్కింగ్ కెపాసిటీ కూడా ఎంత ఉందో డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. చెప్పండి.
అన్న రాసిన తీసుకొచ్చిందన్న. అయితే వర్కర్ ఉండే బీహార్ అతను వెళ్ళిపోయిండంట.
ఆహా.
ఎవరన్నా మంచి వాళ్ళకి ఇద్దామని చెప్పేసి చదువుకునే వాళ్ళకి ఇస్తా అంటే మనం వెళ్ళినాం, ఇక మనకి ఇచ్చేసిండు.
ఆహా. ఓకే.
ఇది 12 మంత్స్ దాన్ని అలాగే 12 మంత్స్, 12 నెలలు.
ఆహా అన్న 12 మంత్స్. ఆహా.
హీటుకు రాలే ఇంకా, ఇంకో 4-5 మంత్స్లో ఇది హీటుకు వస్తుంది.
ఈటికి రాలే.
దీని మదర్ మిల్క్ 12-1400 అని అన్న, 12 to 14 మధ్యలో అన్న తీసుకొచ్చినప్పుడు.
ఆహా. Per day. Okay.
ఇది వచ్చి 15 మంత్స్, 15 నెలలు. ఇది రెడీగా ఉంది హీట్కు. మొన్న నేను పోయినప్పుడు హీట్కే ఉంది.
ఎంతమందికి ఈటికి వచ్చిందన్న?
మొన్న వచ్చింది లాస్ట్ టైం కూడా, 3 డేస్ బ్యాక్ హీట్కే ఉంది ఇది.
ఓకే ఓకే.
ఫస్ట్ టైం ఎందుకని ఇప్పియలేదు దీన్ని కూడా.
ఓకే
దీని మదర్ మిల్క్ కూడా 14-16 మధ్యలో.
ఓకే ఓకే అన్న. ఇది
ఇది 18+ అని చెప్పిన మంత్స్.
ఆహా.
ఇదే వీటి మీద కొంచెం పెద్దది దూడ.
ఆహా.
ఇది మొన్న ఇది కూడా హీట్కు ఉంది.
ఆహా. ఓకే.
ఇదిగో ఇది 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 3 హీట్కున్నాయి ఆ రోజు. దీని మదర్ మిల్క్ కూడా 16 అన్న.
ఆహా. ఓకే అన్న.
ఇది కూడా 16 మంత్స్ ఇది కూడా. దీని మదర్ మిల్క్ కూడా 14 ఏమో అన్నాడు అన్న. ఇది బుల్ అన్న.
బుల్
ఇంకొక 3-4 మంత్స్లో క్రాస్ అయిపోద్ది.
ఎంత ఉందన్న దీని ఏజ్ ఎంత ఉందా కామన్?
పాల పనులేదన్న, 2 ఇయర్స్ లోపుదే.
పాలు. ఆహా. ఓకే.
2 ఇయర్స్ అయితే పాల పనులు వేస్తుంది. ఇది మంచిది బ్రీడ్.
ఓకే అన్న. ఎట్లా చెప్తున్నారు మరి రేట్ ఎంత చెప్తున్నారు? ఇది ఎట్లా మన బార్గెనింగ్ ఉందా?
బార్గెనింగ్ ఉందన్న. 2,55,000 చెప్తున్నా, 2,50,000 చెప్తున్నా.
ఓకే.
ఇండివిజువల్ ఎవరైనా రైతులు మంచి చదువుకునే ఉద్దేశం ఉంటే ఇస్తా, మంచి మెయింటెనెన్స్ ఉంటే.
ఆహా. ఓకే.
లేదంటే బల్క్లో ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తా.
సో అన్నగారు అయితే ప్రజెంట్ ఇంత చెప్తున్నారండి, 2,55,000 వరకు చెప్తున్నారు. 4 దూడలు ప్లస్ ఒక బుల్లు. ప్రజెంట్ ఈ హీట్ కూడా రెడీగా ఉన్నాయంట. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఒకసారి స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి వాటి కండిషన్ అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే అన్నగారితో మీరు బార్గెనింగ్ మాట్లాడుకోవచ్చు అండి. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉందని చెప్తున్నారు. ఒకవేళ మీకు ఎవరికైనా ఇండివిజువల్ కావాలన్నా కూడా మేము తీసేస్తామని అన్నగారు చెప్తున్నారు. సో మీకు ఏమైనా ఇంకా పూర్తి వివరాలు కావాలంటే ఒకసారి స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అన్నగారి నెంబర్ సంప్రదించండి మిత్రమా. సో చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే బాగున్నాయి, కండిషన్ పరంగా కూడా బాగున్నాయి. ఒకసారి వాటి క్వాలిటీస్ మీరు అన్ని చెక్ చేసుకోండి ఒకసారి.
ఫ్రెండ్లీ అన్న, గిరి అంటేనే ఫ్రెండ్లీగా ఉంటాయి.
సో వీటి పాలకు కూడా మంచిగానే డిమాండ్ ఉంటుంది. సో ఇంకేమైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్నగారి నెంబర్ ఒకసారి సంప్రదించండి.